Hi friends, Bigg Boss season 8 Telugu చాలా బాగుందని నాకు అనిపిస్తుంది. 1 వీక్ అయింది కాబట్టి ఈ సీజన్లో ట్విస్ట్లు, టర్న్లు, అలాగే అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంటు ఇవన్నీ ఉంటాయని చెప్పారు కాబట్టి మనం ఇప్పుడే ఒక అంచనాకు రాకుండా బిగ్ బాస్ చూస్తూ ఉండాలి. చూస్తుంటే మనకు అర్థమవుతుంది. నాకు సార్ హోస్టింగ్ ఎప్పుడు బాగుంటుంది, బాగుంది. అయితే ఈ వీక్ ఫస్ట్ ఎలిమినేషన్ బెజవాడ బేబక్కది జరిగింది. బేబక్క తన యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసుకుంది. చక్కగా కామెడీ పండించింది, చాలా మంచి కామెడీ చేస్తుంది. మంచిగా అందరికంటే పెద్ద కాబట్టి చక్కగా అందరినీ హోల్డ్ చేస్తుంది అని నేను అనుకున్నాను. సీజన్ 3లో బాబా భాస్కర్ అయితేనేమి, సీజన్ 4లో లాస్య, సీజన్ 5లో ప్రియా, అలాగే సీజన్ 7లో ప్రియాంక, ఇలా ప్రతి సీజన్లో కూడా కిచెన్ హోల్డ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మిగతా కంటెస్టెంట్స్ని కూడా హోల్డ్ చేశారు. మిగతా అందరి కంటెస్టెంట్స్తో చక్కగా ఉండి వాళ్ళు అందరికీ కడుపు నిండా భోజనం పెట్టి వాళ్ళతో చాలా ర్యాపో మెయింటైన్ చేశారు. కానీ బేబక్క ఎటువంటి ఇంపాక్ట్ బిగ్ బాస్ హౌస్కి వచ్చాక క్రియేట్ చేయలేదనే నాకు అనిపిస్తుంది. మొన్నను కూడా టాస్క్లో తనకి సోనియా ముఖం మీదే చెప్పింది, నీ ముఖం చూస్తుంటే, నీ కళ్ళు చూస్తుంటే నాకు చాలా నెగిటివ్ వైబ్ క్రియేట్ అవుతుంది, నీ ముఖం చూడలేకపోతున్నాను, నీ ముఖం చూపించగల అన్నప్పుడు సోనియాతో ఆర్గ్యూ చేయాలి. ఎవ్వరికి కూడా ఒకరి బాడీ పార్ట్స్ని హ్యూమిలియేషన్ చేసి చూపించే హక్కు ఎవరికీ లేదు. ఒకరిని ఇంకొకరు ఎప్పుడూ కూడా వాళ్ళ బాడీ పార్ట్స్ని కానీ వాళ్ళ ఫిజికల్ అపీరెన్స్ని కానీ హ్యూమిలియేట్ చేయకూడదు. మరి సోనియా అలా చేసినప్పుడు తన దగ్గర ఊరుకొని నిఖిల్తో గొడవ పెట్టుకుంటుంది. అసలు తను ఏం చేస్తుందో ఏమనుకుంటుందో ఎవ్వరికీ అర్థం కాని విధంగా గేమ్ ఆడింది. అలాగే నామినేషన్స్లో కూడా తన పాయింట్స్ మీద నిలబడలేకపోయింది, నామినేట్ చేసిన వాళ్ళతో ఆర్గ్యూ చేయలేకపోయింది. పెద్దరికం ఉండి కూడా వాళ్ళని ఏమీ హోల్డ్ చేయలేకపోయిందనే చెప్పాలి. ఇంకా సీజన్లో శివాజీ అందరికంటే పెద్దవాడై చక్కగా అందరి హౌస్మేట్స్తో కూడా ఆర్గ్యూ చేస్తూ వాళ్ళతో గౌరవం పొందుతూ చాలా చక్కగా ఉన్నాడు.